నేను ఎలా మాట్లాడాలి? నేను మాటలతో చెప్తే కుదరదు, చేతలతో చెప్పాలి. చాలా ప్రతికూల పరిస్థితుల్లో ఒక మాట మాట్లాడితే యూపీఏ కేంద్ర ప్రభుత్వానికి కోపం వచ్చే పరిస్థితులు, నేను సత్యం మాట్లాడితే తెలంగాణ నాయకులు కోపం వచ్చే పరిస్థితులు, అప్పటికి ఇలాంటి నా ఫామ్ హౌస్ ఉంటే నా మీద అప్పటికే దాడి చేసిన పరిస్థితులు, వీటన్నిటి మధ్యలో నేను పార్టీ ఎందుకు పెట్టానంటే ఇందులో తెలంగాణ నాయకులకి కానీ ఆంధ్ర ప్రాంత నాయకులు కానీ ఒకటే చెప్పండి, దీంట్లో ప్రజల ఎక్కడ పాత్ర లేదు. తిట్లు పడుతుందేమో ప్రజలు, దెబ్బలు తింటుందేమో ప్రజలు, మీరు తీసుకున్న నిర్ణయాలకు దీంట్లో తెలంగాణ నాయకులు కూడా ఆ రోజున చెప్పాను, వామపక్షాల నాయకులకి ప్రజా సంఘాల వాళ్ళకు కూడా చెప్పాను, ఇందులో ప్రజల పాత్ర ఎక్కడుంది? మీరు చేస్తే ఆంధ్ర ప్రాంత నాయకులను అనండి, చేసిన వాళ్ళని, ప్రజలను అనకండి, ఆంధ్రులు అనేది అందరినీ కలిపి కట్టుగా ఒక మాట మాట్లాడకండి అని చెప్పి ఆ విసుగుతో ఎందుకు నేను మా నీ మీ పక్షం తీసుకున్నాను, మన పక్షం తీసుకున్నాను, మన ప్రజల పక్షం తీసుకున్నాను, ఏ ఒక్క నాయకుల పక్షం తీసుకోలేదు. అందుకండగా నేను విసిగిపోయి దమ్ముగా మాట్లాడేవాడు ఒకడు కావాలి రాజకీయాల్లో, నీతిగా సత్యంతో మాట్లాడేవాడు ఒకడు కావాలి రాజకీయాల్లో, ప్రజల ఆకాంక్షని మాట్లాడగలిగేవాడు ఒకడు కావాలి రాజకీయాల్లో. ఒక మాట మాట్లాడితే నా ఆస్తి పోద్దేమో, ఒక మాట మాట్లాడితే నా ఇల్లుని ధ్వంసం చేస్తారేమో, విసిగిపోయాం ఈ తప్పుడు రాజకీయాలు విసుగు చూసి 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 ఎంతకాలం మీరు తీసుకున్న నిర్ణయాలకి ఇప్పుడు కూర్చోబెట్టి ఇప్పుడు యువత గొడవలు పెడతారా మీరు? విసిగిపోయాం ఈ మాటలు చూసి. నేను ఇదే తెలంగాణ యువతకి ఇదే కోపం ఉంది. రాజ ఇది ఎప్పుడైనా చూడండి, రాజకీయ నాయకులు వ్యవస్థ మారే సమయం వచ్చింది. ఎంతసేపు కూర్చొని మీకు రెండు రెండు వేలు ఇస్తాం, పదిహేను వందలు ఇస్తాం అని చెప్పి ఇట్లాంటి ఇలాంటి పథకాలతో ముందుకెళ్ళదు. ఇందాక నేను చెప్పినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు మూడు దశాబ్దాలు ముఖ్యమంత్రి కావాలంటారు, ఆయన అసెంబ్లీలకు వెళ్ళరు. నేను ఏదనంటే నన్ను వ్యక్తిగతంగా నన్ను తిడతారు, నా వ్యక్తిగత జీవితాన్ని తిడతారు. నేను మాట్లాడదాం, అయ్యా మీరు అసెంబ్లీకి వెళ్ళట్లేదని మాట్లాడితే దానికి తిడతారు. ముఖ్యమంత్రి గారికి అయ్యా మీరు మీ వాళ్ళు ఇసుక మాఫియాలు చేస్తున్నారు, లేదంటే జన్మభూమి కమిటీలు కేవలం మీ కార్యకర్తలు తప్ప ఒక బలమైన భయంకరమైన గుండా కమిటీలా తయారైన మాట్లాడితే ఆయనకి నా మీదకు దాడులు చేస్తారు. ఇవన్నీ ఎందుకు విసుగు చెప్తున్నామంటే నిజంగా వీళ్ళెవరూ క్షేత్రస్థాయిలో వెళ్తే మీరు అడగండి, మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. క్షేత్రస్థాయిలో ప్రతి యువత మాట్లాడేది అన్న మాకు పాతిక కేజీల బియ్యం కాదన్న, పాతిక సంవత్సరాల భవిష్యత్తు కావాలన్న మాకు. వీళ్ళెవరన్నా సరే ముఖ్యమంత్రి గారు కానీ, లోకేష్ గారు కానీ, మన జగన్మోహన్ రెడ్డి గారు కానీ, మేము మీకు మూడు తరాల రాబోయే ఒక యాభై సంవత్సరాల భవిష్యత్ ప్రణాళికని వేసుకొస్తున్నామని చెప్పరు. మేము మూడు తరాలు ఉండాలని అనుకుంటాం. చూసారు, మనం మాట్లాడుకునే దానికి, క్షేత్రస్థాయిలో యువత మాట్లాడిన దానికి, మహిళలు మాట్లాడుతున్న దానికి, వాళ్ళు మాట్లాడిన దానికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.